హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు తాటి రొట్టె కొబ్బరి వేసి వండుతున్నానండి. ఇదిగోండి కొబ్బరి, తాటికాయ చిన్నది ఒక కాయ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి గుంజు, ఇడ్లీ రవ్వ, బెల్లం, సాల్ట్, లాలిక్కల పొడి. ముందు ఏమైనా ముందుగా కొబ్బరి వేసుకుంటున్నానండి. బెల్లం వేసుకుంటున్నానండి.
మెత్తగా చితకొడితే దాంట్లో పాకంలాగా అయిపోతుంది.
ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను. మా పల్లెటూరులో తాటికాయలు దొరుకుతాయి కదండి. మేము సంవత్సరానికి వచ్చేసి 3 సార్లు 4 సార్లు కూడా వేసుకుని తింటామండి. ఈ కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి మనకు తాటి రొట్టు. నల్లకాయ తీసుకున్నానండి. చూసారండి గుజ్జు ఎంత పసుపుగా ఉందో మనకి. ఇలా పసుపుగా ఉన్నది మనకు బాగుంటుందండి, సేదు అనేది రాదట్టు.
కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. లాల్కాయలు కూడా కొంచెం వేసుకుంటున్నాను.
కలిపేసినట్టేనా? నూనె చేసావా?
పోసేసాను వదిన. పిల్లలు స్కూల్ నుండి రానికి ఏదో ఒకటి వేసి ఉంచమ్మా అంటున్నారు వదిన.
ఇంక ఈరోజు తాటి రొట్టె బాగుంటుంది కాబట్టి ఇది వేసి ఉంచుతున్నావా?
ఇది చేస్తున్నాను. మొన్న అవి వండాను కదా పపరా కనుస్తాను. అవేమో ఈ 4 రోజులు వచ్చినాయి. కేక్ లాగా రావాలి చక్కగా మనకి అట్టు. 5 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనకు తొందరగా మగ్గిపోద్ది.
మగ్గుతుందా?
మగ్గుతుంది వదిన. నూనె పోతుందా?
అలా నూనెలో సిమ్లో మగ్గిపోతే చాలా బాగుంటుంది.
బాగుంటుంది. వదినా ఉడికిపోయింది అట్టు.
తిప్పుకోవాలి. ఇది కొంచెం
పిల్లగొచ్చింది వదినా.
నూనె వెయ్యి.
పోయి వదిన అక్కడ ఉంది చూడు.
ఎవరు?
మూత వేయాలి వదినా.
పెట్టు.
ఇదిగోండి మా ఊర్లో ఫుల్గా మబ్బు అయితే పట్టేసిందండి. వర్షం వచ్చేసి ఇలాగ ఉంది. అదిగోండి మబ్బు.
తాటి రొట్టె అయితే అయిపోయిందండి. ఇప్పుడు తిరగ తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇలా కంచం ఇలా పెట్టుకుని తిరగ తీసుకుంటే చక్కగా గట్టు అనేది మనకి ఇడదండి.
కేక్ లాగా వచ్చింది వదినా, చాలా బాగుంది.
టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మనం బెల్లం కొబ్బరి వేసుకున్నాం కదా.
ఇడ్లీ రవ్వ. వదినా చల్లారిపోయిందా రొట్టు?
చల్లారిపోయిందమ్మా.
కట్ చేసి తినండి, ఎలాగుందో చెప్పండి.
ఇది కూడా పెడతాడు
హాయ్ చెప్పండి.
మరి ఐస్ క్రీమ్లు వాడుకున్నారే, ఇప్పుడు వాన వచ్చేలా ఉంది. హాయ్ సుబ్బలక్ష్మి.
హాయ్ చెప్తున్నారండి.
బాగుంది.
ఏదో ముక్కలు చూడు.
బాగుంది వదినా,
ఇదిగో అమ్మ గుల్లగా స్మూత్గా వచ్చింది చక్కగా. ఇదిగో చూసావా కేక్ ఉన్నట్టు ఉందా?
కేక్ లాగా ఉంది వదినా, చాలా బాగా వచ్చింది.
చక్కగా చక్కగా మగ్గిపోయి ఉడికిపోయింది.
దిల్పసన్ లాగాను చక్కగాను బాగుంది.
బాగుంది.
మంచిదేనా చిన్నమ్మ ఇది?
తాటి రుచి మంచిదే,
విటమిన్ ఉంటుందా?
పెట్టుకుని ఉంటుంది.
పూర్వకాలం వేసుకుని తినేవారు, పచ్చి కూడా తినేసేవారంట తాటికాయలు వదిన. పొలం వెళ్ళి.
సుబ్బలక్ష్మి దా తిను.
సరే వదిన తింటాం, మీరు తినండి. చాలా బాగా వచ్చింది వదిన తాటి రొట్టె. కొబ్బరి ఆకులు ఇంకా టేస్ట్ వచ్చింది వదిన,
కొబ్బరి బెల్లము రవ్వ వేస్తున్నావు కదా, మనకి కొంచెం కేకు టేస్ట్లో వచ్చింది.
చాలా బాగుంది.
దిల్పసన్ లాగా ఉన్నది. దిల్పసన్లోనేమో చక్కగా నెయ్యి కొబ్బరి దాంట్లోనూ కొబ్బరి వేస్తాడు దిల్పసన్లో.
ఇందులో కొబ్బరి మనం నవ్వుతుంటే తగిలి చాలా బాగుంది. ఫోటో తీద్దాం, ఫోటో.